Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్లు అయ్యాయా లేదా మీవి? టీలు కాఫీలు తాగారా? మాదైతే బ్రేక్ఫాస్ట్ ఉప్మా అనమాట. గోధుమ రవ్వ ఉప్మా చేశాను ఈరోజు అయితే. ఎందుకంటే మెడిసిన్స్ వేసుకుంటున్నప్పుడు కొంచెం డిఫరెంట్గా తినాలి కదా, అవి లేకే మేము కొంచెం సిక్ అవుతున్నాం. కానీ అప్పుడప్పుడు ఇలాంటి జ్ఞానోదయం అవుతూ ఉంటుంది అనమాట. ఓకే అండి, మీ అందరు బ్రేక్ఫాస్ట్లు అయ్యాయా? ఛాయలు అయ్యాయా? టిఫిన్లు అయ్యాయా? మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో. Hi Deepu.
Hi.
Good morning.
కావాలి.
గట్టిగా.
కావాలి.
ఓకే, ఫ్రెష్ అయిపోయావా? బ్రష్ చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? ఓకే, మరి టిఫిన్ తినేస్తావా? ఉప్మా తింటావా? ఉప్మా తినవా? తింటావా తినవా? తింటానన్నావు ఇందాక. ఏమంటున్నావు? చాయ్ తాగుతావా? చాయ్ తాగాలంటే ఉప్మా తినాలా? ఎందుకొద్దు ఉప్మా బాగుంటుంది కదా, ఇందాక తింటా అన్నావుగా. ఓకేనా? బాయ్. ఓకే అండి, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా. మీ అందరిది ఏంటో బ్రేక్ఫాస్ట్ కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. దీపు బాయ్. బాయ్ అండి.